టీఎన్జీఓఎస్ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు గడియారం శ్రీహరి CCC Naspur RK5 కాలనీలోని శ్రీసాయి అనాథ వృద్ధుల ఆశ్రమానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షుడు గడియారం శ్రీహరి కూతురికి ఇటీవల వివాహం జరిగింది. ఈ సందర్భంగా కూతురు అల్లుడు మునుగోటి అనూహ్య అనురాగ్ దంపతుల కోరిక మేరకు ఆయన టీఎన్జీఓఎస్ ప్రతినిధులతో కలిసి శుక్రవారం సాయంత్రం 20,000 విలువ గల నిత్యావసర సరుకులను వృద్ధుల ఆశ్రమానికి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అనాథ వృద్ధుల ఆశ్రమానికి సాయం చేయడం సంతోషంగా ఉందన్నారు. మానవతా దృక్పథంతో అనాథ వృద్ధులకు నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంపై ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓఎస్ జిల్లా కార్యదర్శి భూముల రామ్మోహన్, అసోసియేట్ అధ్యక్షుడు శ్రీపతి బాపురావు, రాష్ట్ర కార్యదర్శి పొన్న మల్లయ్య, మంచిర్యాల యూనిట్ అధ్యక్షుడు నాగుల గోపాల్, ఆశ్రమ నిర్వాహకులు లింగమూర్తి, మిట్టపల్లి మధు, కుమ్మరి మల్లయ్య, మాజీ వార్డు సభ్యుడు తోట దుర్గప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సాయి వృద్ధాశ్రమం RK5 Naspur CCC Naspur దాంట్లో మొన్ననే కొత్తగా నా కూతురుకు మ్యారేజ్ అయింది 13వ తారీఖు రోజు. మా అల్లుడును కూతురు ఇద్దరు కలిసి ఇక్కడ 30 మంది వృద్ధులు ఉంటుందంటే వాళ్ళకి ఒక 1 మంత్కు సరిపడా గ్రాసరీ ఇస్తామని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. కాబట్టి ఇక్కడ ఆశ్రమం వాళ్ళతో మాట్లాడి కావాల్సిన 1 మంత్ కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా తీసుకొని ఈరోజు వాళ్ళ చేతుల మీదుగా ఇక్కడ ఉన్న 30 మందికి నెలకు సరిపడా గ్రాసరీస్ అన్ని బియ్యంతో మొదలు పెడితే ఉప్పు, పప్పు, కారం ప్రతి ఒక్కటి కూడా ఒక నెలకు సరిపడా సామాన్ అంతా కూడా వారిద్దరి ద్వారా వీరికి అందజేయడం జరిగింది. దీనికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము టీఎన్జిఓస్ తరఫున కూడా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తుంటాము. దాంట్లో మా పిల్లలు కూడా పాలు పంచుకొని ఈరోజు వృద్ధుల కోసం ఇది చేయడం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది చేసినందుకు వాళ్ళకు మరొకసారి టీఎన్జిఓస్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నూతనంగా పెళ్ళైనటువంటి దంపతులు వృద్ధులకి వారికి తోచినటువంటి విధంగా సహాయం చేయాలనే ఆలోచన కలిగినందుకు గాను మేము మా ఆశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి సేవ చేయాలనేటువంటి ఆలోచన కలిగించినటువంటి మరి తల్లిదండ్రులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఆశ్రమంలో ఇప్పటి వరకు 2013లో ప్రారంభించి అంచెలంచెలుగా దీన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. అది దానికి ప్రధాన కారణం ఏంటంటే దాతలు ఇచ్చేటటువంటి ఈ సహాయం ద్వారానే ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు చాలా సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి దీనికి మేము దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా కమిటీ తరపున, వృద్ధుల తరపున.